అందరికీ నమస్తే. ముందుగా అందరికీ నూతన ఆంగ్లనామ సంవత్సర శుభాకాంక్షలు. మనం ఇవాల్టి వీడియో ఏం చెప్పుకుంటున్నామంటే ప్రాథమిక స్థాయి అంటే ప్రైమరీ సెక్షన్కు సంబంధించింది. ఇక్కడ 1 నుంచి 8 వరకు కొన్ని పదాలు ఇవ్వడం జరిగింది. వాటిలో మొదటిది అరిట, అటరి, అరటి అని ఉంది. వింటుంటేనే మీకు అర్థమవుతుంది. సరి అయిన పదం అరటి. ఇది ఉదాహరణకి ఇవ్వడం జరిగింది. అలాగే 2 నుంచి 7 వరకు నేను చెప్తాను, 8వది మీరే సమాధానం కామెంట్ చేయండి. ఓకేనా? ఇప్పుడు రెండవది చూద్దాం. తలబ, తబల, లబత. అయితే అర్థవంతమైన పదం తబల. అలా మనము ఖాళీలలో రాయాలి. అంటే ఇది సరి అయిన పదం అక్కడ రాయడానికి తగిన ప్లేస్ లేదు కాబట్టి నేను కేవలం టిక్కు ద్వారా మీకు తెలియజేస్తున్నా. 3 రామత, మాతర, తామర. వాటిలో సరైంది తామర. రెండవది రెటరు, రైటరు, రిటరు. వీటిలో అర్థవంతమైన పదం రైటరు. మరొకటి రైటరు అనేదానికి సరి అయిన తెలుగు పదం ఏంటో అది కూడా కామెంట్ చేయండి. ఓకేనా? ఐదవది ధనస్సు, ధనుస్సు, ధనుసు. సరి అయిన పదం ధనుస్సు. 6 భటడు, భటుడు, భటుడు. మరి సరి అయిన పదం చివరిది భటుడు. ఏడవ దాంట్లో కంఠం, కంఠం, ఖఠం. అక్కడ కూడా చూడండి రెండు ఒత్తువే రాశారు లాస్ట్లో, కంఠం అని వాడం. అయితే మొదటి హ్రస్వం కాతో రాసి ఒత్తుట రాస్తాం. మరి ఎనిమిదవ దాంట్లో ఇక్కడ మొదటిదైతే అర్థవంతమైన పదం కాదు, చతం. మరి మిగిలిన రెండింటిలో ఒకటి సరి అయిన పదం, అదేంటో మీరు కామెంట్ చేయండి. ఓకేనా? ఇలా మనము వర్ణమాల గుణింతాలు నేర్చుకున్న తర్వాత చిన్న చిన్న పదాలు నేర్చుకుంటారు. కానీ వాటిలో చిన్న మిస్టేక్ చేస్తుంటాం, అంటే ఒత్తులు, తలకట్టు వీటితో. ఇలా ప్రాక్టీస్ చేస్తే తప్పకుండా తెలుగు పర్ఫెక్ట్గా మీరు పదాలు రాయగలుగుతారు. Thanks for watching. Please like, share and subscribe. Bye.